ప్రారంభమైందంటే ఎవ్వరు చెప్పరు, ఎవరు చెప్పరు. జొరాస్ట్రియన్ మతం కానీ, ఇంకా షింటోయిజం కానీ, గ్రీకు పురాణాలు కానీ, మన భారతీయ పురాణాలు కానీ మానవజాతి ఎలా మొదలైంది అంటే ఎవరు చెప్పరు. దేవుడు మొట్టమొదట నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రముల్లో జీవవాయువును ఊదాడు. మనిషిలో రెండు భాగాలు ఉన్నాయి. మన్నైనది ఒక భాగం, మన్ను కానిది ఒక భాగం. మన్నైనదేమో శరీరము, మన్ను కానిదేమో దేవుడు ఊదిన జీవాత్మ. ఈ స్పష్టత బైబిల్లో మాత్రమే ఉన్నది. మన దగ్గర చెప్తారు పెద్దలు, ఓ కోట్ల కోట్ల సంవత్సరాలు, కోట్ల కోట్ల సంవత్సరాలని అందమైన అద్భుతమైన చక్కని కథలన్నీ చెప్తారు. అవునండి, ఈ ప్రాసెస్ అంతా ఎప్పుడు మొదలైందో చెప్పండి అసలు. అంటే దానికి ఇంకా మొదలేం లేదండి, అట్లా అనాదిగా అట్లా సాగిపోతానే ఉంది. అనాదిగా అట్లా సాగిపోతుంది. ఆరంభము లేనివాడు దేవుడు ఒక్కడే కదా. దేవునికైతే మొదలు ఉండదు, మానవ జాతికి మొదలు ఉండాలిగా. ఫస్ట్ మానవుడు ఎవడు అంటే ఎవరు చెప్పరు. బైబిల్ ఒకటే చెబుతుంది, దేవుడు ఒకని నుండి ప్రతి జాతి మనుషులను నిర్మించాడు. బైబిల్ మాత్రమే చెప్పే విషయం. అపొస్తలుల కార్యాలు 17వ అధ్యాయం, అపొస్తలుల కార్యాలు 17వ అధ్యాయము 26వ వచనం. మరియు యావత్తు భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి, ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి. ఏ గ్రంథము చెప్పని ఒక విషయం బైబిల్ చెబుతుంది. ఒక మనిషిని ముందు చేశాడు, తర్వాత మనిషిలో నుండి అనేక జాతులు సృష్టింపబడ్డవి. ఈ జాతులు ఎలాగొచ్చినాయి అంటే భాషలు దేవుడు తారుమారు చేయుట ద్వారా జాతులు ఏర్పడినవి. ఇది ఏ గ్రంథము చెప్పదు, భూమి మీద ఏ గ్రంథము చెప్పదు. గొప్ప గొప్ప గ్రంథాలు ఉన్నాయి, చాలా అద్భుతమైన గ్రంథాలు ఉన్నాయి. కానీ ఇన్ని భాషలు ఎందుకున్నాయి అంటే ఎవరు చెప్పరు. దేవుని శిరస్సు నుండి బ్రాహ్మడు పుట్టాడు, భుజాల్లో నుండి క్షత్రియుడు పుట్టాడు, ఉదరములో నుండి వైశ్యుడు పుట్టాడు, పాదాల్లో నుండి శూద్రుడు పుట్టాడు అని చెప్తారు. మన దేశపు పుణ్య గ్రంథాల్లో నుండి చెప్తారు. రెండు ప్రశ్నలు. ఒక బ్రాహ్మడు పుట్టాడు, మళ్ళీ రెండో బ్రాహ్మడు ఎట్లా పుట్టాడు? వాడికి పెళ్ళామైతే ఉండాలిగా. ఈ నలుగురికి బ్రాహ్మణ, శూద్ర, క్షత్రియ, వైశ్య వాళ్ళకు పెళ్ళాలు ఎక్కడ వచ్చారు, ఎక్కడి నుంచి? బ్రాహ్మణుడికి ముందు దేవుని తల నుంచి పుట్టిన బ్రాహ్మడికి బ్రాహ్మణ కన్యక ఎక్కడి నుంచి వచ్చింది? కలిసి వాళ్ళు కాపురం చేస్తే కదా బ్రాహ్మణ జాతి అనేది పుట్టేది. శూద్రునికి ఒక శూద్ర కన్యక ఎక్కడి నుంచి వచ్చింది? మళ్ళీ శూద్రుడు అని అంటే శూద్రునికి శూద్ర కన్యక అంటే మరి ఆ శూద్రుడు చాకలియా, మంగలియా, కమ్మరియా, కుమ్మ అందరూ శూద్రులే కదా. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పరు. సరే, పిల్లల సంగతి పోనీ పోయి తర్వాత సంగతి తర్వాత చూద్దాంలే. కానీ అసలు వాడు పుట్టగానే ఏ భాష మాట్లాడాడు? దేవుని తలలో నుంచి వచ్చిన బ్రాహ్మడు, భుజాల్లోంచి వచ్చిన క్షత్రియుడు ఏ భాషలో మాట్లాడుకున్నారు అంటే ఇంకే భాష, సంస్కృతం అండి, దేవభాష అంటారు. మరి సంతోషం, సంస్కృతం. మరి ఇంగ్లీష్ ఎక్కడి నుంచి వచ్చింది? అరబిక్ భాష ఎక్కడి నుంచి వచ్చింది? గ్రీకు, లాటిన్, హెబ్రీ భాష, వేల భాషలు ఉన్నాయి భూమి మీద. ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎందుకు వచ్చినాయి అంటే అట్లా వచ్చేసినాయి సార్ అన్నట్టు అడగకూడదు. చెప్పింది వినాలంతే, చరిత్ర అడగకూడదు. పెద్దలకు ఎదురు చెప్తే కళ్ళు పోతాయి. చెప్పింది వినాలంతే అంటారు తప్ప జవాబు లేదు.